Hi all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. My dear friends, ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం అట్రాక్ట్ చేయాలి, చాలా హ్యాపీగా ఉండాలి అన్న కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అన్నది మీరు ఒక్కసారి గమనించండి. ఎందుకు మీ జీవితంలో డబ్బు, సంపదని అట్రాక్ట్ చేయలేకపోతున్నారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, మీ ఫ్యామిలీ సర్కిల్లో కావచ్చు. సో పలానా వాళ్ళు సో మంచి కార్ తీసుకున్నారంట, ఇంత అమౌంట్ పెట్టి కార్ తీసుకున్నారంట, హౌస్ తీసుకున్నారంట, ఓకే గోల్డ్ కొన్నారంట, ఓకే వాళ్ళ బిజినెస్ మంచిగా జరుగుతుంది, మంచిగా డబ్బులు సంపాదిస్తున్నారు, అండ్ వాళ్ళకి జాబ్ వచ్చింది, మంత్లీ ఇన్ని లాక్స్ శాలరీ అంట. సో ఇలా విన్నప్పుడు రకరకాల సిచ్యువేషన్లో సో వాటి గురించి కన్వర్జేషన్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే విన్నప్పుడు కానీ, అది ఆ సిచ్యువేషన్ చూస్తున్నప్పుడు కానీ ఆటోమేటిక్గా మీరు నెగిటివ్ థాట్స్ రిలీజ్ చేస్తారు, ఫీల్ అవుతారు, ఎమోషన్ అవుతారు. సో ఎలా ఫీల్ అవుతారంటే, సో ఈ కార్ ఎప్పుడు కొనాలి, ఇలాంటి కార్ ఎప్పుడు కొనాలి, ఇంత గోల్డ్ ఎప్పుడు కొనాలి, ఇలాంటి హౌస్ ఇంత కాస్ట్లో ఎప్పుడు కొనాలి, సో అంత డబ్బులు సంపాదిస్తానా లేదా, సో ఇలా థాట్స్ అండ్ ఫీల్ అవ్వడం, ఎమోషన్ అవ్వడం, సో ఒక బాధ అనేది రన్ అవుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఫస్ట్ నుంచి నెగిటివ్ అనేది మనీ విషయంలో ఉంది కాబట్టి అలాంటి సిచ్యువేషన్ చూసినప్పుడు కానీ, విన్నప్పుడు కానీ, మాట్లాడుతున్నప్పుడు కానీ ఆటోమేటిక్గా సో ఏవైతే మీకు ఇలాంటి negative emotion and feel and thoughts రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు ఇప్పుడు ఇలా చేయండి, మీరు పాజిటివ్లోకి రండి. ఓకే, ఫస్ట్ మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో ఫస్ట్ హోపోనోపోనో చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. మీ సోల్కి చెప్పండి హోపోనోపోనో. అలా ఫీల్ అయ్యి మీరు బాధ పెట్టినందుకు మీ సోల్కి చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ దాని తర్వాత మీరు వేరే వాళ్ళ హౌస్ చూసి బాధపడుతున్నారా, మీరు మీరు అలాంటి హౌస్ని పొందలేకపోయారు అని ఫీల్ అవుతున్నారా, అలాంటి కార్ని కొనలే కొనలేకపోయానని ఫీల్ అవుతున్నారా, అంత గోల్డ్ని కొనలేకపోతున్నానని ఫీల్ అవుతున్నారా, అంటే మీరు దేన్ని చూస్తున్నారో, so I love gold, I like gold, లేదు కార్ అనుకోండి, I like car, I love car. So ఈ విధంగా మీరు I like and I love అని చెప్పండి. దాని తర్వాత మీరు ఒక అఫర్మేషన్ చెప్తాను, ఆ అఫర్మేషన్ మీరు ఫాలో అవ్వండి. అలాంటి సిచ్యువేషన్లో నేను నా జీవితంలోకి నిరంతరం అష్టైశ్వర్యాలను, సకల సంపదలను, భోగభాగ్యాలను నా మనస్ఫూర్తిగా ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఆహ్వానించిన వాటిని స్వీకరించి అనుభవించగల అర్హతని కలిగి ఉన్నాను. ఎస్, thank you universe, తదాస్తు త్రీ టైమ్స్ చెప్పండి. ఇలా చెప్పేసేయండి, మీరు పాజిటివ్లోకి రావడం.